Welcome to R C T V Telugu. Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండల కేంద్రంలో గురుకులం పాఠశాలలో ఉపాధ్యాయులు గత రెండు వారాల నుండి ధర్నాకు వెళ్లిపోవడంతో విద్యార్థులకు విద్యాబోధన చేసేవారు, వారి యోగక్షేమాలు చూసుకునేవారు లేకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలను ఇళ్లకు తీసుకువెళ్లిపోతున్న పరిస్థితులు చూస్తున్నాం.
ఈ ఏపీఆర్ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి ఉంచి డిఎస్ వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ పోస్టును వాళ్ళకి ఉంచిన తర్వాత వాళ్ళు కేటాయించి ఇవ్వాలని ప్రభుత్వం వాళ్ళు కోరుతున్నాం. ఇంకా ఎందుకంటే ఆ ఉపాధ్యాయులు పదిహేను పదహారు పద్దెనిమిది సంవత్సరాల సర్వీసు నుంచి పనిచేస్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో వెళ్ళి వేరే వెట్టి చాకరీ చేసుకోమంటే చేసుకోలేనటువంటి పరిస్థితి. అతను కూడా ఎంఏ బీఈడ్లు బీఏ బీఈడ్లు చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మరి తమ ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఏదో కాలక్షేపం చేసుకోమంటే ఇప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఇంట్లో వెళ్ళి పని చేసుకోవాలంటే పశువులు కాసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇది మేము ప్రభుత్వం వాళ్ళకి ఒక విన్నపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా మా టీచర్స్ని ఈ వాళ్ళకి తగ్గినంత వరకు శాలరీ ఇది చేస్తూ వాళ్ళకి డిఏ డిఎస్లోని వాళ్ళ పోస్టులను కూడా కేటాయించి ఆ డిఎస్ కూడా భర్తీ చేసి వాళ్ళకి అవసరమంటే వాళ్ళని రిక్రూట్మెంట్ చేయమని కోరుతున్నాను తప్ప కానీ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను తీసేస్తే అది చాలా అన్యాయము. వాళ్ళు పిల్లము పిల్లలతో కుటుంబంతో బాధపడుతున్నటువంటి ఏజెన్సీలో పదమూడు గురుకుల పాఠశాలలు ఉన్నాయి కాబట్టి ఆ ఉపాధ్యాయుల్ని అతి త్వరగా పంపించి మా పిల్లల్ని న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
టీచర్ లేనప్పుడు, పిల్లలకి బడి జరగనప్పుడు ఈ పిల్లలు తినేసి గడ్డకి వెళ్ళిపోతున్నారా, ఎక్కడ వెళ్ళిపోతున్నారా, ఏమవుతున్నారా కూడా వీళ్ళకి వీళ్ళ ప్రాణం మీద రెస్పాన్స్ లేనప్పుడు ఏమైపోతారన్న భయంతో మా పిల్లల్ని మేము ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం సార్.
టీచర్స్ లేరు సార్, క్లాసులు జరగట్లేదు. అందువల్ల పిల్లల్ని ఊరికి తీసుకెళ్ళిపోతున్నాం.
టీచర్ లేనప్పుడు మట్టి గుడికి రామశిల ఎందుకు సార్?